హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MSR VIDOS. ఈరోజు సండే చికెన్ ఫ్రై రెసిపీని రెడీ చేసుకున్నాము. యాక్చువల్గా పిల్లలు గ్రేవీతో ఉన్న చికెన్ ఇష్టపడరు. అందువల్ల చికెన్ ఫ్రై రెసిపీ రెడీ చేసి ఫ్రై చేసేందుకు వెయిట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, మనకు ఎన్నో పనులు ఉండొచ్చు, కానీ వారానికి వన్ టైము పిల్లలకి ఏం కావాలన్నది మనం కనుక్కొని వాళ్ళకి ఇష్టపడి తినేలాగా మనం వండి పెడితే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళు వారాంతలో ఏం తింటున్నారు, ఎలా ఉన్నారు, బలంగా ఉన్నారా లేదా, ఈ వారం అంతా వాళ్ళు ఏం తిన్నారు అనేది మనం ఒకసారి ప్రతి వారం చెక్ చేసుకోవాలి. వాళ్ళకి ఈ ఎదిగే వయసులో విటమిన్స్, మినరల్స్, ప్రోటీను ఇవన్నీ అవసరం అవుతాయి. అవన్నీ మనం గమనించి వాళ్ళకి అందేలాగా మనం చర్యలు తీసుకోవాలి. చికెన్ ఫ్రై రెడీ చేస్తున్నాము. పిల్లలకి సర్వ్ చేయడమే ఇంకా మిగిలి ఉంది. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే ఉద్యోగం, వ్యాపారాలు, చదువు ఏదైనా సరే దాంట్లో సక్సెస్ను సాధించగలరు. అది మనం గమనించి ముందుకు పోవాలి. ఫ్రెండ్స్, మీరందరూ నా వీడియోస్ చూసి ఎంతో నాకు సపోర్ట్గా నిలుస్తున్నారు. నా వీడియోస్ చూసి లైక్స్, సబ్స్క్రైబ్స్, షేర్స్ చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఉంటాను ఫ్రెండ్స్.